Hi friends, welcome to my channel. ఇక్కడ మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. మా అమ్మ వాళ్ళు కూడా బెంగళూరులోనే ఉంటారు. ముందు రోజు మేము వచ్చాము. సండే మార్నింగ్ బాబు అక్క బావ వచ్చారండి. బాబు వచ్చినప్పుడు చిన్న వీడియో అయితే అమ్ము తీసింది. ఇక్కడ చూస్తున్నారు కదా, బాబు ఎంత చక్కగా ఆడుతున్నాడో. అస్సలు అంటే అస్సలు ఒక చోటు ఉన్నాడండి, ఆడుతూనే ఉంటాడు. అక్కడ కూర్చున్నది మా నానమ్మ. మా నాన్నమ్మ అయితే ఊర్లో ఉంటుందండి. హెల్త్ బాగాలేదని చెప్పి ఇక్కడికైతే పిలుచుకొని వచ్చాము. ఇక్కడ చూస్తున్నారు కదా, బయట వాళ్ళ అక్కను పిలుస్తూ బాత్రూమ్ దగ్గర అయితే కూర్చున్నాడు స్టెప్ పైన. ఇక్కడ అమ్మ వాళ్ళకైతే అవుట్ సైడ్ అయితే బాత్రూమ్ ఉంటుందండి. బాబు బాగా నడుస్తాడు, మాట్లాడతాడు, అమ్మమ్మ తాత అన్ని పేర్లు పిలుస్తాడండి ఇప్పుడిప్పుడే. ఖచ్చితంగా అయితే ఒకరైతే బాబు దగ్గర ఉండిపోవాలి తనని చూసుకోవడానికి. ఇక్కడ అమ్ము బాబు అయితే ఆడుకుంటున్నారండి. ఇటు సైడు ఒక అట్ట అయితే పెట్టామండి. మేము థర్డ్ ఫ్లోర్లో ఉంటాము. అటు సైడ్ వెళ్ళిపోతుంటే అట్ట అయితే వెళ్ళకుండా ఇలా వాకిలికైతే పెట్టేశాము, బయట వెళ్ళిపోతున్నాడు అని చెప్పేసి. ఈ చిన్న వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.